ఏం గంగాధర్ అన్న? బండారి గంగాధర్ అన్న. ఇవాళ పెట్టిండు విగ్రహాన్ని వీర శివాజీని. ఆ వీర శివాజీ మనం అప్పుడప్పుడు అనుకుంటుంటాం కదా, వీనికి దయ్యం పట్టిందనో లేకపోతే దేవుడు పూనిండనో. మన గంగాధర్ అన్న కూడా వీర శివాజీ పూనిండు, నెత్తిన కూసున్నాడు. తనను మనసులో పెట్టుకున్నాడు, ఎవ్వరూ చెయ్యని పనులు నేను చెయ్యాలి అని. వీర శివాజీ ఈ దేశంలో ఒకనాడు, సంవత్సరం తెలిసిన వాళ్ళకి చెప్తా, 16, 17వ శతాబ్దంలో మొఘల్ సామ్రాజ్యం నడుస్తున్న కాలంలో దేశంలో దేశీయ రాజ్యం, ఒక శూద్ర రాజు, ఒక కాపు బిడ్డ వీర శివాజీ ఒక మహా సామ్రాజ్యాన్ని నిర్మించిండు, మరాఠా సామ్రాజ్యాన్ని నిర్మించిండు. అటువంటి సామ్రాజ్యాన్ని నేనెందుకు నిర్మించకూడదు అని చెప్పేసి ఇవాళ బండారు గంగాధర్ అన్న కలలు కంటున్నాడు. బండారు గంగాధర్ అన్న 15వ ఏటనో 16వ ఏటనో అన్నల అడుగుల్లో అడుగేసి ఇక్కడ చంచల్గూడ జైలు, చర్లపల్లి జైలు చూసొచ్చిండు. అన్నలతో సహవాసం చేసిండు. చిన్న ఏజ్లోనే పెద్దలతో సహవాసం చేసిండు. పెద్ద పెద్ద వీరుల చరిత్రను జైళ్ళలో చదువుకున్నాడు. ఏ రోజు కూడా ఇవాళ విప్లవోద్యమం ఇక్కడున్నా లేకున్నా ఆ విప్లవోద్యమాన్ని ఇక్కడున్న ప్రజల గుండెల్లో బతికిస్తూ తాను బతుకుతూ ఒక నాయకుడుగా నర్సాపూర్ ఏరియాలో నిలబడుతున్నాడు. ఈ పక్కనే గద్దరన్న తూఫాన్, ఈ వెనకనే గద్దరన్న ఒక వీరుడి మరణం సందర్భంగా దీని సంగతి ఏందో బయట పెట్టాలని దేశ చరిత్రలో ఎవరూ చేయలేని పని, ఒక అదేమి దాన్ని ఏమంటారు, శ్మశాన వాటికలో కాడు మీద పడుకొని ఈ రాజ్యాన్ని సవాలు చేసిన గద్దరన్న ముద్దు బిడ్డ ఇక్కడే ఉంది. మన సోమన్న, మన విప్లవ నాయకులు గడ్డం మోహన్ రెడ్డి, అనేక మంది ఈ వేదిక మీద అనేక మంది బహుజన వీరులు ఇక్కడ మీరందరూ కూడా ఇవాళ పుట్టినరోజును ఆనందించడానికి, పుట్టినరోజును జరుపుకోవడానికి వచ్చినాం. మీకు అందరికీ తెలియని విషయం నేను ఒకటి చెప్పదలుచుకున్నా. నా పేరు బత్తుల సిద్ధేశ్వర్. ఇంతకుముందు చెప్పిండు మన అన్న, 22 రోజులు ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష, గాంధీ కంటే ఒక రోజు ఎక్కువ నిరాహార దీక్ష చేసినాము. అది మీ అందరికీ తెలుసో లేదో, మీరు వీడియోలలో యూట్యూబ్లలో చూస్తుండ్రో లేదో, గంగాధర్ అన్న యూట్యూబ్లలో చూస్తుండ్రో లేదో, అది చెయ్యడానికి గంగాధర్ అన్న నాకు ఏమంటారు కుడి చేయి, మెయిన్ సపోర్టర్గా నిలబడి ఇవాళ దేశంలో కుల జనగణన సాధించుకొచ్చినాం మేము.
చాలా మంది బెదిరించారు మమ్మల్ని, మోడీ ప్రభుత్వం మొండి ప్రభుత్వం, మోడీ ప్రభుత్వంతో పెట్టుకుంటే మీరు గెలవలేరు, మీ శవాలే వస్తాయని చెప్పేసి. కానీ ఇక్కడ మేము ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని చెప్పేసి, బీసీలకు రిజర్వేషన్లు కులగణన చేయాలని ఇక్కడ 12 రోజులు నిరాహారదీక్ష చేసినాం. ఆ సందర్భంగా కూడా నాకు అండగా ఉన్నాడు. తర్వాత ఢిల్లీలో కూడా మేము ఇక్కడ జరిగింది ఏదైతే ఉందో కుల జనగణన, ఇక్కడ పెట్టిన బిల్లులు ఏవైతున్నాయో బీసీ బిల్లులు మనం ఢిల్లీలో కూడా సాధించుకురావాలని చెప్పేసి చిన్న గరిక పూసలం మేము డిసైడ్ చేసినాం. చాలా పెద్ద ప్రభుత్వం, మొండి ప్రభుత్వం, వాళ్ళను దేశంలో ఉన్న ఏ పార్టీలు మనం ఏం చేయలేము అనుకునే పరిస్థితుల్లో మోడీ ప్రభుత్వం ఉన్నప్పుడు చిన్న చిన్న ఎత్తుగడలు వేసి మేము మోడీ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఇవాళ దేశంలో మన జనగణన, మన కులాల జనగణన ఎంతుందో తేల్చాలని చెప్పేసి లెక్కలు చేయాలని చెప్పేస్తే ఇవాళ అక్కడ ఒప్పుకున్న పరిస్థితి ఉన్నది. మరి జనగణన చేస్తే ఏమొస్తుంది మనకు, మాకేమొస్తుంది? జనగణన లెక్క పెట్టుకుంటే లెక్క పెట్టుకుంటాడు కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. దేశానికి స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ ప్రభుత్వం మన లెక్కలు పెట్టింది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇక్కడున్న బ్రాహ్మణ బనియా ప్రభుత్వాలు మన లెక్కలు మాయం చేసినాయి. లెక్కలు లేకపోతే మిత్రులారా హక్కులు లేవు, హక్కులు లేకపోతే ఆజాదీ లేదు. ఆజాదీ అంటే స్వాతంత్రం. మన హక్కులు మనకు లేనప్పుడు మనకు స్వాతంత్రం లేనట్టు లెక్క. నిజానికి ఈ దేశ మూలవాసులం, ఈ దేశ భూమిపుత్రులం మనం. మనకు ఈ దేశంలో హక్కులు లేవు, రెండో పౌరులు ఉన్నాం. ఎప్పుడన్నా ఊహించుకుంటామా మన గంగాధర్ ముఖ్యమంత్రి కావచ్చనో, లేకపోతే బత్తుల సిద్ధేశ్వరో, లేకపోతే ఏపూరి సోమన్నో ప్రధానమంత్రి? సోమన్న కూడా ఏం పాడుతుండంటే ఫ్లైట్లు నడపాలి, లేకపోతే శాస్త్రవేత్తలు కావాలి అనుకుంటుండు. కానీ సోమన్న ఈ దేశానికి ప్రధానమంత్రి కావడానికి ఏం తక్కువ ఉన్నది సోమన్నకు? ఈ దేశ ప్రధానమంత్రి ఏమన్నా సోమన్న కంటే గట్టిగా మాట్లాడగలుగుతాడా? ఈ సోమన్న ఈ రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ మాట్లాడగలుగుతాడా అనుకుంటే? సభలు నడపలేడా? అసెంబ్లీ నడపలేడా? పార్లమెంటు నడపలేడా? మనం ఇంతమందిని ఎవరు అయినా అసలు మన సమస్యలు మనకు అవగాహన ఉంటది, కానీ వాడికి వాడికి అవగాహన ఉంటది, బాపనోడికి ఏం అవగాహన ఉంటది, బనియా అంటే కొమర్లకు ఏం అవగాహన ఉంటది? ఇవాళ రైతులం, కూలీలం, శ్రమజీవులం, పెండ తీసినాం, పీ తీసినాం, అన్ని తీసినాం. వేల సంవత్సరాల నుంచి మనం పని చేస్తే కదా, మనం శుభ్రం చేస్తే కదా వారు బతికి బయటపడ్డది. మనం శుభ్రం చేయకపోతే వా కొడుకులు, ఆ జాతి ఏ రోజో చచ్చిపోయేది. వేల సంవత్సరాల నుంచి ఆ అగ్రకులాలు బతుకుతున్నాయనంటే మనం బువ్వ పెడితే, మనం శుభ్రం చేస్తే, మనం బట్టలు ఉతికితే, మనం బట్టలు నేస్తే ఇవాళ వాళ్ళు బతికి ఉండి మేమే పరిపాలించగలుగుతాం, మేమే సమర్థులం, మాకే ప్రతిభ ఉంది అని విర్రవీగుతూ మనల్ని అణగార్చుతున్నారు, మన బిడ్డలకు భవిష్యత్తు లేకుండా చేస్తున్నారు. కాబట్టి మనం అసెంబ్లీ పార్లమెంటులో ఉన్నప్పుడే మన హక్కులు, మన కనీస మద్దతు ధరలు, మన పిల్లల భవిష్యత్తు దాని మీద ఆధారపడుతుంది. మనం పార్లమెంటులో లేనంత వరకు, ఒకనాడు నేను అండర్ గ్రౌండ్ వ్యక్తినే, మన గంగన్న కంటే ముందుగా. మేము ఇట్లాంటి పల్లెల్లో తిరిగిన వాళ్ళమే. ఈ పల్లెకి వస్తే కూడా ఇది నా ఊరు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పిల్లుట్ల ఊరు పక్కనే ఒక అడవి ఉంటే, ఊరు పక్కన అడవి ఉంటే ఇది మా ఊరు అనిపిస్తుంది, మా తల్లి అనిపిస్తుంది, వీరంతా నా వాళ్ళు అనిపిస్తుంది. నా వాళ్ళ మధ్యన, నా రక్త సంబంధీకుల మధ్యన నేను మాట్లాడుతున్నా. కనుక మిత్రులారా, ఇవాళ మనం ఈ పల్లె, ఈ అడవి నుంచి ఆ పార్లమెంటుకు, ఒకప్పుడు అడవికి పోయినాం, అడవికి పోయిన ఉద్యమం మరింత అడవికి పోయింది, అక్కడ కూడా అది తన్లాడుతున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ ఉద్యమం గెలుస్తుందా ఓడుతుందా అనేది పక్క పెట్టి ఇక్కడున్న మనంగా దాన్ని బయట ఉన్న పార్టీల్ని, అనేక పార్టీల్ని రక్షించాలంటే ఈ దేశంలో బీజేపీ ఏదైతే ఉందో ఆ పార్టీ ఇవాళ మన బీసీలకు అన్యాయం చేస్తుంది. మండల్ కమిషన్ నుంచి మొదలు పెడితే ఈ వాటి వరకు, ఈ మధ్యలో మీకు తెలుసు చదువుకున్న వాళ్ళకి అందరికీ, ఈడబ్ల్యూఎస్ అని economically weaker section పేరిట, అగ్రకుల పేరిట, అగ్రకుల పేదలకు కాదు, అగ్రకులాల జనాభా మొత్తం వాళ్ళది ఎంత ఉందో అంత శాతం రిజర్వేషన్ తీసుకున్నారు, 10% రిజర్వేషన్ తీసుకుంటారు. మనం బీసీలం 60% ఉన్నాం. ఎస్సీ ఎస్టీలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పోరాటం వల్ల వాళ్లకు జనాభా నిష్పత్తి ప్రకారం వచ్చింది. ఇవాళ దేశంలో ఎక్కువగా నష్టపోతున్నది ఎవరి అంటే బీసీలే. ఇవాళ బీసీల పోరాటంలో బండారు గంగాధర్ అన్న నాతో ఉండి మేమిద్దరం కలిసి HINDU BC MAHASABHA, బీసీ ఆజాదీ చేసి బీసీ స్వాతంత్ర ఉద్యమం నిర్మించాలని చెప్పేసి మన తెలంగాణ నుంచి, మన పిల్లుట్ల ప్రాంతం నుంచి, మన నర్సాపూర్ ఏరియా నుంచి మనం ఢిల్లీ పోయి పోరాటం చేసుకొని కుల జనగణన సాధించుకొని వచ్చిన సందర్భంగా మనం నర్సాపూర్లో ఇవాళ ర్యాలీ చేసుకున్నాం. మనం శివాజీని, వీర శివాజీని మన నెత్తిన పూనిండు గనుక ఒక బీసీ మహారాజ్యాన్ని, ఒక కాపు రాజ్యాన్ని, ఒక రైతు రాజ్యాన్ని, శివాజీ అంటే ఒక రైతు బిడ్డ, రైతు బిడ్డ రాజ్యం ఏలితే ఆ రోజు, ఇవాళ కాదు మనకు ప్రభుత్వాలు లోన్లు ఇచ్చేది, రైతు బిడ్డ శివాజీ రాజై రైతులకు లోన్లు ఇచ్చి ఆనాడు ప్రజలందరినీ తన కన్న బిడ్డల వలె చూసిన. ఎందుకు చూసినంటే ఆ బిడ్డ మన రక్త సంబంధీకుడు కాబట్టి. మన రక్త సంబంధీకులు ఇవాళ పార్లమెంటులో ఉంటే, మన రక్త సంబంధీకులు అసెంబ్లీలో ఉంటే మనకు ధైర్యం, మనకు మేలు జరుగుతుంది మిత్రులారా. ఇవాళ ఈ ఉద్యమంలో నాతో గంగాధరన్న ఉన్నాడు. గంగాధరన్నతో పాటు మీరందరూ కూడా ఉండాలని కోరుకుంటూ, ఈ వేదిక మీద ఉన్న మిగతా బంధువులందరికీ కూడా కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.